ఓం వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్యనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. ఇక్కడ కార్తీక మాసంలో మనము ఏ ఏ విధులు చేయాలి, పూజలు చేయాలి, దానాలు చేయాలి, అలాగే ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి పూజల యొక్క ఫలితాలు వేల రెట్లు ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ఈ పండగ గురించి మన గురువుగారులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు బ్రహ్మశ్రీ చెప్పారు. అలాగే గరికపాటి నరసింహారావు గారు చెప్పారు. మన గురువుగారు నండూరి శ్రీనివాసరావు గారు కూడా చాలా చమత్కారంగా మరి ఈ నాగుల చవితి రోజున పాలు ఎందుకు పోయాలి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా చెంప పెట్టున దెబ్బ అన్నట్టుగా చక్కగా చెప్పారు. ఇక్కడ మనం సాధారణంగా కార్తీక మాసము అనేటటువంటిది చాలా పెద్ద పండగగా చేసుకుంటాం. ఇప్పుడు మాసాన మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ పరమాత్మ ఆయన భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు. నేనే మార్గశీర్ష మాసమై ఉన్నాను అని. అలాగే నా కార్తీక సమోమాసహ అనేటటువంటిది శృతి వాక్యం. కాబట్టి కార్తీక మాసంలో జరిగేటటువంటి హడావుడి కానివ్వండి, పూజలు కానివ్వండి, ఆ యొక్క వైభవం అంతా కూడా ఇంక ఏ నెలలో రాదు అని మనం చెప్పాలి. ఇప్పుడు శ్రావణ మాసం మనం చూస్తాం, మహాలక్ష్మీదేవి పూజలు చేస్తాం. అంతా కూడా ఆడవాళ్ళు హడావుడిగా లక్ష్మీ వరలక్ష్మి వ్రతాలు ఇవి అవి 4 వారాలు చేస్తారు తప్ప ఆ నెల నెలంతా కూడా గులాబీ గుబాళింపులాగా ఉండదు. అలాగే నవరాత్రులు మనం తీసుకున్నప్పుడు ఆశ్వీజ మాసంలో ఒక 9 నవరాత్రులు చేస్తాం. ఈ సంవత్సరం అయితే 9 నవరాత్రులు బదులు పురాణాలు, దేవి భాగవతాలు, దేవి పురాణాలన్నీ కూడా చెప్తుంటే ఈ నెలలో మనము ఈ సంవత్సరం 2025లో మనం 10 రోజులు చేసుకున్నాం తగులు మిగుళ్ళు వల్ల. దానికి సంబంధించిన కారణాలు కూడా మనం శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే అమావాస్య తిథిని చతుర్దశిగా ముందుకు తీసుకొచ్చేసారు ఒక రోజు పాండవుల కోసము అని చెప్పి ఆ కథనం కూడా మనం మన వీడియోల్లో చెప్పుకున్నాం. దాని గురించి మీరు సెర్చ్ చేసుకొని చూసుకోండి. అలాగే ఇక్కడ కార్తీక మాసంలో మనకి మాసం ప్రారంభం కాకముందే karthika masam యొక్క గుబాళింపు అనేటటువంటిది మనకి ఎదురవుతూ ఉంటుంది. అంటే కార్తీక మాసంలో అందరూ కూడా మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి నదులు అవనియండి, తటాకాలు అవనియండి, సరస్సులు అవనియండి, సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేసేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలకి ఒక చెంబు నీళ్లు తీసుకొని వెళ్ళిపోయి మారేడాకులు తీసుకొని ఆ చెంబు నీళ్ళతో ఓం నమ శివాయ అంటూ మొత్తం అభిషేకం చేసేయడం సొంతంగా, ఇదంతా కూడా మనం చూస్తాం. కాబట్టి ఆ శివాలయము సింప్లిసిటీకి మరో రూపంగా అంతా వీళ్ళ తడి బట్టలతో వెళ్ళడం, ఆ దేవాలయం తడిచి ఉండడం. మనకు రాజమండ్రిలో మాకు మార్కండేయ స్వామి గుడి ఉంది, కోటిలింగాల రేవు దగ్గర కోటిలింగేశ్వరుడు స్వామి గుడిని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా మొత్తము అరుణాచలం, ఇప్పుడంటే అరుణాచలేశ్వరుడు వచ్చాడు, లేకపోతే కాశీ విశ్వనాథుడు, వీళ్ళు ఆ సెక్యూరిటీ పెట్టి ఆ పంపడాలు ఇవన్నిటి వల్ల ఆ హడావిడి కనబడదు. కానీ మామూలుగా గ్రామాల్లో ఉన్నటువంటి శివాలయాల్లో ఇప్పుడు కూడా కార్తీక మాసంలో చెంబులు పట్టుకొని నీళ్లు తీసుకెళ్లి స్నానాలు చేసేసి తడి బట్టలతో వెళ్ళి శివుడికి అభిషేకం చేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ వేసేయడం మనం చూస్తున్నాం. అసలు ఈ కార్తీక మాసంలో ఏమేం చేయాలి అసలు మొట్టమొదటగా అంటే మనము దానాలు చేయాలి, ఉపవాసాలకి పెద్ద పేరు, ఆ తర్వాత పూజలకు పెద్ద పేరు, అభిషేకాలకు పెద్ద పేరు. ఉపవాసాలు ఉదయం నుంచి రాత్రి దాకా కూడా, సాయంత్రం దాకా కూడా ఉపవాసం ఉంటూ సాయంత్రం చంద్రుని చూసిన తర్వాత అప్పుడు భోజనం చేసేటటువంటి ఉపవాసాన్ని నక్త అని అంటాం. ఈ రకంగా కొంతమంది మధ్యాహ్నం చేస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీ పూజలు కార్తీక మాసం అనగానే కేవలం శివుడికని కాకుండా శ్రీ మహావిష్ణువుకు కూడా మనం పూజలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనము కార్తీక మాసానికి ముందు నుంచే మనము ఏం చేస్తుంటామంటే ధనత్రయోదశి. ఇది ధనత్రయోదశి దంతరాశి అని అంటాం. దీపావళికి ముందు మూడో రోజులు, అమావాస్యకు ముందు త్రయోదశి 3 రోజుల ముందు వస్తుంది. ఇక్కడ ఆడవాళ్ళంతా కూడా మరి ఆ రోజు ధనాన్ని కొనాలి, ఆ బంగారాన్ని కొనాలి డబ్బుతో అనేటటువంటి సెంటిమెంట్ని తీసుకొచ్చి మరి వ్యాపారస్తులందరూ కూడా ఒక మాఫియాలాగా తయారయ్యి అందరూ కూడా బంగారం కొంటే ఆ రోజు శుభప్రదం అని చెప్పేసి మరి చెప్పడం, చాలామంది జ్యోతిష్కులు మరి కొనడం చెప్పడం, వీళ్ళంతా కూడా ప్రజలు ఎగబడి కొనడం, ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. అయితే మనం ఎన్నో వీడియోస్లో మనం చెప్పాం, ఇది శాస్త్రంలో లేదు, ఇది కేవలం ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకోవాలి అంతే తప్ప ఈ యొక్క ధనాన్ని కొనమని చెప్పి ఏ పురాణంలో లేదు అని చెప్పాం. అదే మన గురువు గారు నండూరి శ్రీనివాసరావు గారు చక్కగా ఒక మెట్టుని ఎక్కువ వేసి ఆడవాళ్ళంతా కూడా భర్తల్ని పీడించుకు తినేస్తున్నారు అని చెప్పి చమత్కారంగా చెప్తారు. అది వాస్తవం. అంటే డబ్బున్న వాళ్ళు కొనుక్కుంటారు, డబ్బు లేని వాళ్ళు పీడించకపోతే మరి ఏమంటారండి దాన్ని?
అసలు ధనత్రయోదశి రోజున మీరు ఫోన్లే ఆడవాళ్ళ పాపం ఈ విధంగానే భర్తలు కొనిపెడతారు, ఉత్తప్పుడు కొనిపెట్టరు. కొంతమంది శాడిస్ట్ భర్తలు ఉంటారు, కొనరు మరి. అయితే ఆయన గురువుగారు ఏం చెప్తారంటే, ఈ బంగారం కొని ఏం చేసుకుంటారమ్మా, ఇంట్లో పెట్టుకోవడం ఏదో 2-3 రోజులు వేసుకోవడం తప్ప. 250 తులాల బంగారం ఉన్న వాళ్ళు ఉన్నారు, అవన్నీ రోజు వేసుకు తిరుగుతారండి? వేసుకోరు. ఒక గోల్డ్ మ్యాన్ వచ్చాడు, మొత్తం ఒళ్ళ నిండా బంగారాలు వేసుకుని ఇంటర్నెట్లో ఫోటో వచ్చింది, తిరుపతి వచ్చాడు, మొత్తం ఒళ్ళంతా బంగారం. ఈ బంగారం వేసుకెళ్తే ఏ దారిలో ఎవడు పొడి చేస్తాడో, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఎక్కడ ఉంటుంది వాడికి? ఏ దారిలో వెళ్తుంటే ఏం చేసేస్తారో అని చెప్పేసి ఈ భయంతోనే మనకి భగవంతుడి మీద భక్తి ఉండదు. కాబట్టి ఇది మూఢనమ్మకం అని చెప్పేసి నిర్మోహమాటంగా మన గురువు గారు ఎప్పుడు కూడా చూడండి, సనాతన సాంప్రదాయాన్ని బోధించేటటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా డాగ్మాను ప్రోత్సహించరు. అందువలన మన గురువు గారు నండూరి శ్రీనివాసరావు గారిని మనం ఈ విషయంలో మెచ్చుకోవాలి. మన గురువు గారు అలాగే గరికపాటి నరసింహారావు గారు అవనివ్వండి, సామవేదం షణ్ముఖ శర్మ గారు అవనివ్వండి, చాగంటి గారు అవనివ్వండి, వద్దిపర్తి పద్మాకర్రావు గారు అవనివ్వండి, ఎవరైనా సరే సూక్ష్మ రూపంలో సెన్సిటివ్గా చెప్తూ ఉంటారు ఎవరి స్టైల్లో వాళ్ళు. కానీ ఎవరు కూడా మూఢనమ్మకాలను పెంచరు. సో చమత్కారంగా సున్నితంగా చురకలు వేస్తుంటారు. ఇదే గురుత్వ లక్షణం. అప్పుడు కొనుక్కోండి, మీ భర్తలు కొంటానంటే కొనుక్కోండి, కానీ ఏడిపించుకు మాత్రం శాడిజం లాగా పేదవాళ్ళు పడకండి అమ్మా. ఇది క్రిస్టల్ క్లియర్. కాబట్టి ఈ రోజున బంగారం కొనాల్సినటువంటి అవసరం లేదు. మీరు కొనుక్కుంటే కొనుక్కోండి అంతే. బంగారం షాపుల వాళ్ళు కొంతమంది కపట జ్యోతిష్కులు కలిసి చేసినటువంటి ప్రోపగాండా ఇది. ఇక సెకండ్, నరక చతుర్దశికి వచ్చేసాం. ఈ యొక్క నరక చతుర్దశి రోజున మనము ధనత్రయోదశిని లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం, ధనాన్ని ఆకర్షిస్తాం. మరి ఈ రోజున నరక చతుర్దశి రోజున పితృదేవతల ఆరాధన చేసుకుంటాం, పితృదేవతల స్తవాలు చదువుకుంటాము. అలాగే వాళ్ళని అనుసరించడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అందువల్లనే మాకు తూర్పుగోదావరి జిల్లా ఇప్పుడు గురువులంతా కూడా మీరు తీసుకోండి, ఎవరైనా సరే, చాగంటి గారు అవనివ్వండి, గరికపాటి గారు అవనివ్వండి, నండూరి గారు అవనివ్వండి, మా జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. సో అక్కడ ఏమవుతుందంటే దివిటీలు కొడతాం, ఆ సాంప్రదాయం మనకి ఉంది. కాబట్టి దివిటీలు కొట్టేటటువంటి సాంప్రదాయం ఉన్న వాళ్ళు దివిటీలు కొట్టుకోండి, లేదా శుభ్రంగా దీపాలు పెట్టండి. బాగా పితృ ప్రణామ స్తవాలను ఉంటాయి, స్తోత్రాలు అవన్నీ కూడా. సో ఈ రకంగా చేసుకోమని చెప్పి గురువులు వీళ్ళంతా కూడా చెప్తున్నారు. ఇకపోతే మూడో రోజున వచ్చేసరికి దీపావళి, ఆఖరి రోజున karthika masam స్టార్ట్ కాబోతోంది. ఆ దీపావళి రోజున మరి పిల్లలంతా కూడా ఏడిపించు తింటుంటే వేలాది రూపాయలు వెచ్చించి ఒక పక్కింటి వాడు కాలుస్తున్నాడు కదా, ఎదురింటి నేనెందుకు కాల్చకూడదు, ఎదురింటి వాడు కాలుస్తున్నాడు అని చెప్పి లక్ష్మీ అవుట్లు అని చెప్పి ఇలాగా పోటీలు పెట్టుకుని ఇదివరకు కాలంలో కాల్చేవారు. ఇప్పుడు ఆ పోటీ కాస్త తగ్గిందని చెప్పాలి. ఎందుకంటే అవి కూడా ఏం చీప్గా రావట్లేదు.
అయితే వీటిని ప్రోత్సహించొద్దని గురువు గారు నండూరి గారు కానీ వీళ్ళంతా కూడా చెప్తారు. ఎందువల్లంటే కొంత లిమిట్గా కాలిస్తే ఏదో దోమలో గేమలో చచ్చిపోతాయి బయట, అంతేగాని అదే పనిగా చచ్చిపోతే బర్డ్స్ ఇవి పొగకి, దీపావళి పొగకి బర్డ్స్ అవన్నీ చచ్చిపోవు, సఫకేషన్ వచ్చి. కాబట్టి పిల్లలు అడుగుతారు, పేరెంట్స్ మరి వాళ్ళని సముదాయించాల్సినటువంటి అవసరం ఉంది, కొంచెం లిమిటెడ్గా కాల్చుకోమని బ్రహ్మాండంగా చెప్తారు. అదేవిధంగా దీపావళి రోజున మీరంతా కూడా ఫోటో దగ్గర, లక్ష్మీదేవి ఫోటో దగ్గర మీరు మీకు సంబంధించినటువంటి ఏదో ఒక సంపదని, ఏదో ఒక నగనో దేన్నో దాన్ని అక్కడ పెట్టుకొని పూజ చేసుకొని మళ్ళీ వెంటనే పూజ అయిన తర్వాత తీసేసుకోండి ఆయన, లేకపోతే పని మనిషి మీద తోసేయడం అని పోతే, లేకపోతే వచ్చినటువంటి భక్తులు వస్తారు కదా, మీరు వాయినాలు ఇవ్వడానికనో పూజ చూడడానికని వచ్చిన వాళ్ళ మీద తోసేయకుండా వెంటనే తీసేసి జాగ్రత్త చేసుకోవాలి. ఇకపోతే నెంబర్ ఆఫ్ దీపాలు బాగా పెట్టాలి. పిసినార్తనం చేసి కరెంటు దీపాలు పెడుతున్నారు ఇప్పుడు, అలాంటివి చేయకూడదు. మినిమం మనకి కురుక్షేత్ర మహాయుద్ధం 18 రోజులు జరిగింది. మినిమం 18 దీపాలు పెట్టాలి. 9 గడపలు లేవండి అంటే ఎలా చూసినా గడపల దగ్గర పెట్టండి, మిగతా అన్ని ఒక వరుసలో పెట్టండి. ఇల్లంతా కూడా ఎంత దీపాలు పెడితే అంత మీకు లక్ష్మి ఆకర్షిస్తుంది. నువ్వుల నూనెతో పెట్టాలి. అలా కాకుండా ఇప్పుడు క్రిస్టియన్స్ అందరూ కూడా క్యాండిల్స్ వెలిగిస్తున్నారు, అలాగే లేకపోతే కరెంటు దీపాలు పెడుతున్నారు. మేము కూడా అలాగే పెడతామండి అనుకుంటే కుదరదు. లక్ష్మీదేవికి న్యాచురల్ ఫ్రాగ్రెన్స్, న్యాచురాలిటీ, ఆమె ప్రకృతి, ఆమె ప్రకృతి స్వరూపిణి. ప్రకృతికి విరుద్ధంగా మీరు చేస్తానంటే అట్లా never. So next one is భగినీ హస్త భోజనం. ఈ భగినీ హస్త భోజనం రోజున అన్నదమ్ములందరినీ కూడా పిలవడం, వాళ్ళకి భోజనాలు పెట్టడం, సోదరులంతా కూడా వాళ్ళకి హారతులు ఇవ్వడం, బొట్లు పెట్టడం, అలాగే అన్నగారులంతా కూడా కానుకలు ఇవ్వాలి. ఇది యముడు ఆ సోదరులకు ఇచ్చినటువంటి తన సోదరి అయినటువంటి యమునకి ఇచ్చినటువంటి వరం అన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్నా లండన్లో ఉన్నా మీరు ఈ రోజున కనుక రాకపోతే మీకే నష్టం. చెల్లెళ్ళు పిలుస్తారు, భోజనాలు పిలుస్తారు. సంవత్సరానికి ఒకసారి కూడా రాని మహానుభావులు చాలా మంది ఉన్నారు. అమెరికా వెళ్ళి పిసనార్తనాలు చేసి ఎప్పుడో 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చామండి, 20 సంవత్సరాలకు ఒకసారి వచ్చామండి అని చెప్పేటటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. ఎందుకు ఈ డబ్బులన్నీ వెనకేసుకుని ఏం చేసుకుంటారు నాయన? బంధాలు కావాలి. కాబట్టి అట్లీస్ట్ మీ ఆయుర్దాయం అన్నా కావాలి కదా, మెయిన్ పర్సన్ మీరు ఉండాలి. అది ఉండాలి అంటే కంపల్సరీ యముడి యొక్క వరం చూసుకోవాలి. మీ చెల్లెళ్ళ దగ్గరికి రండి, భోజనాలు తినండి, ఆశీర్వాదాలు తినండి, హారతులు ఇవ్వండి. కానుకలు ఎలాగో రక్షాబంధనం చేసిన రోజున 100 రూపాయలు ఇవ్వడానికి ఏడుస్తున్నారు చాలా మంది అన్నదమ్ములు. అమెరికాలో లక్షల కోట్లు సంపాదించిన పాపం ఈ పిచ్చి పిల్లలు, ఆడపిల్లలు కడుతూనే ఉంటారు. మీ కానుకలు ఏం అవసరం లేదు, వచ్చేసి వాళ్ళ హారతులు అవి తీసుకోండి. ఇకపోతే నాగుల చవితికి వచ్చేసాం. నాగుల చవితి రోజున మనం సర్పరూపాల అనంతాది నవకుల నాగదేవతల రూపాల్లో ఉన్నారు, మనం పూజ చేస్తాం. అలాగే మనము రేణుకా అమ్మవారు, అలాగే సర్పదేవతలు, లేడీ దేవతలు ఉంటారు. ఆ లేడీ దేవతలకు కూడా రేణుకా ఎల్లమ్మ తల్లిని, నాగదేవతని రకరకాల పేర్లు పెడతాం. లేడీస్ అయినా జెంట్స్ అయినా మొత్తం మీద ఎవరికి పూజ చేసినా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చెంతుంది పార్వతీ కుమారుడికి ఆ రోజున పుట్టలో చక్కగా పాలు పోస్తారు. దీన్ని మూఢనమ్మకం కింద చాలా మంది చెప్తూ ఉంటారు. పుట్టలో పాలు తాగుతాయండి, పోస్తే అసలు పాము పాలు తాగుతాయండి, ఎందుకండి వేస్ట్ చేసేయడం, పేదవాళ్ళ పక్కన ఉన్నారు, మరి వాళ్ళకి పోసేయచ్చు కదా, ఇవన్నీ మూఢనమ్మకాలండి అని చెప్పేటటువంటి వాళ్ళు ఒక్కడైనా ఒక్కరోజు కూడా అలా సలహాలు ఇచ్చేవాడు పేదవాళ్ళకు ఒక ప్యాకెట్ పాలు పోసి కొని మీరు పోసారేమో మీ గుండెల మీద చెయ్యేస్తే చెప్పుకోండి, ఎన్ని రోజులు పోసారో చెప్పండి. అందువల్ల మన గురువు గారు నండూరి శ్రీనివాసరావు గారు చూడడానికి అమాయకుల్లాగా సౌమ్యంగా చెప్తారు, కానీ ఆయన మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా. గరికపాటి గారు మాస్టర్ కొట్టుబడేస్తారు, చాగంటి గారు ఇరగదీసేస్తారు స్మూత్ స్మూత్గా. అవి మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఆయన మీరు తినేటటువంటి పిజ్జాలు బర్గర్లు పక్కన పడేసి దాంట్లో కొంత డబ్బు వెచ్చించి పాలు పోయండి నాయన ఎవరికి బయట వాళ్ళకి అంత జాలిపోతే అని చెప్పడమే, మన నండూరి చెప్పడమే ఒక సాహసం. కాబట్టి యువతని మార్చడానికి పాజిటివ్ అవుట్లుక్తో ఈ గురువులు చేసేటటువంటి కృషిని మనం అంతా కూడా అభినందించాలి, అనుసరించాలి, ప్రచారం చేయాలి. వాళ్ళని ఇంకా 10 కాలాల పాటు చెప్పనివ్వాలి. అదేవిధంగా లేకపోతే డాగ్మా చేసేటటువంటి, మూఢనమ్మకాలు పెంచేటటువంటి, మెటీరియల్ సైన్స్ చేసేటటువంటి నరరూప రాక్షసులు, పండితుల వేషాల్లో ఉన్నటువంటి వాళ్ళు, జ్యోతిష్కుల వేషాల్లో ఉన్నటువంటి వాళ్ళు, కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళ ఆటలు సాగుతాయి. ఈ గురువుల్ని మనం రక్షించుకోవాలి. వాళ్ళ సాంప్రదాయాలు డాగ్మా చెప్పకుండా మొత్తం ససాంప్రదాయంగా, సవైదికంగా, సహేతుకంగా, రాషనలిస్టిక్ అప్రోచ్తో, సైంటిఫిక్ అవుట్లుక్తో, మరి అలాగే ఈ యొక్క లాజికల్ కన్సిస్టెన్సీతో చెప్పేటటువంటి వాళ్ళకి అడ్డకట్టేస్తే ఎలా? అందువల్ల పరశురాముడు లేస్తాడు, బీ కేర్ఫుల్. ఎవరైనా సరే ఈ పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టినా, పిచ్చి పిచ్చిగా నిరుత్సాహపరిచిన, సనాతన ధర్మాన్ని విమర్శించాలని చేసిన తోలు నిర్మోహమాటం లేకుండా తీసేస్తాను. నెక్స్ట్ వన్ is సర్ప రహస్యాలని చెప్పేసి మరి శాస్త్రాల్లో ఉన్నాయి. కాలసర్ప దోషాలు, మరి అలాగే పితృశాపాలు, మోక్షనారాయణ బలిపూజలు, ఇవన్నీ చేసేసి వెళ్ళి గోకర్ణాల్లో లక్షల రూపాయలు ఇచ్చేయడానికి మీరు డబ్బులు వస్తాయి. పేదవాడికి మాత్రం పాల ప్యాకెట్ పోయిరు. పొట్లో పాలు ఒక ప్యాకెట్ పాలు పోసేస్తే మీకు తప్పు. ఎంతమంది అనాథలకు చేస్తున్నారు, ఎంతమందికి మీరు వికలాంగులకు చేస్తున్నారు, ఎంతమందికి సాధువులకు దానాలు చేస్తున్నారు, ఎంతమందికి పేదవారికి చేస్తున్నారు చెప్పండి. Give the list. ఎందుకు ఇవ్వాలి మీకు సంతానం? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాన్ని చేసుకోండి, సరిపోతుంది. ఇక కార్తీక పంచమికి వచ్చేసాం మనం.
ఈ రోజున లక్ష్మీదేవి మహాలక్ష్మి తల్లి మన తెలుగు గడ్డ మీద, తిరుపతి మీద, తిరుచానూరులో వెలిసినటువంటి రోజు. తిరుపతిలో ఒక కొలనులో మరి ఆమె వెలిసి ఆ రోజున అంతా కూడా కనకధారాస్తవంతో, ఆ లక్ష్మీ సహస్రనామాలతో, అష్టోత్తరాలతో పూజలు చేయాలి. చక్కగా లక్ష్మీ కుంకుమ పూజలు అవి చేసుకోండి. అలాగే కార్తీక వన భోజనాలు ఉంటాయండి ఐటమ్. వన భోజనాలు కూడా ఉసిరి చెట్టు కింద పూజ చేసుకోవాలా, భోజనాలు చేయాలా, ఉసిరి చెట్టుకు పూజ చేయాలా, తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి పెళ్ళిళ్ళు చేస్తాం. వన భోజనాలు ఒక అంశ కాబట్టి ఏమండి కార్తీక వన భోజనాలకి ఇప్పుడు కుల సంఘాలు కూడా బయలుదేరిపోయినాయి. ఏ కులానికి ఆ కులం, బ్రాహ్మణ సంఘం, కాపుల సంఘం, కమ్మ సంఘం, రెడ్డి సంఘం, ఇవన్నీ పోన్లే వనభోజనాలు పెడుతున్నారు. ఈ విధంగానే సరే ఐక్యత వస్తుంది కదా. అందుకని చక్కగా ఈ వనభోజనాలలో మీరంతా కూడా పాల్గొనండి. ఏమంటే మేము చాలా బిజీ పర్సన్స్ అండి, నరేంద్ర మోడీ గారన్నా ఖాళీగా ఉంటారు, ట్రంప్ గారన్నా ఖాళీగా ఉంటారు, కానీ we are very busy, we are very busy అనేటటువంటి వాళ్ళు ఆ అష్టమి రోజున కుదరకపోతే ఏదో ఒక కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం చేయండి, లేకపోతే ఏదో ఒక రోజున karthika masam 30 రోజుల్లో ఏదో ఒక రోజున వెళ్ళి వనభోజనాలు చేసి రండి. అలాగే ఆ రోజు గోపూజ కూడా చేసుకోండి. ఇకపోతే ఉత్థాన ఏకాదశికి వచ్చాం. ఈ రోజున 24 ఏకాదశుల్లో పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి ఇది. ఆ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడు. తన సృష్టిని మళ్ళీ పరిపాలన చేయడానికి, భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి కృష్ణం వందే జగద్గురు అన్నారు. అజ్ఞానం ఏమండి, మాకు అజ్ఞానం తీరిపోయిందండి, పోయిందండి, మేము జ్ఞానులమైపోయామండి అంటే అంత ఈజీ కాదు నాయన. శ్రీకృష్ణ పరమాత్మ కరుణ కటాక్షం ఉంటే పక్కనున్న రాధాదేవికే తెలియదు ఈయన పరమాత్మని, రుక్మిణీదేవికి సత్యభామకే తెలియదు ఆయన దేవుడని. ఎప్పటికప్పుడు మాయలో పెట్టేస్తా ఉంటాడు. అర్థమైందా నాయన? అందువలన మేము దేవుడు కనబడిపోయాడండి, మాకు అమ్మవారు కనబడిపోయింది, మాకు శ్రీకృష్ణుడు కనబడిపోయాడు, మేము వాట్సాప్ చాటింగ్ చేస్తున్నామండి దేవుడితో, దేవుడు పొనకాలు వచ్చేస్తున్నారండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి అర్జునుడు విశ్వరూపం ఇస్తే పాస్ పోసేసుకున్నాడు ఆయన అర్జునుడు చూడలేక. మరి మీరందరూ చూసేస్తున్నారంటే చాలా గ్రేట్ అమ్మా మీరు, you are really super fan, you are so interesting అనమాట. ఇకపోతే ఈ రోజున భీష్మ పంచక వ్రతం చేసుకోండి. మంత్రదీక్షలు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఫ్రీగా మంత్రాలు ఇచ్చేటటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. అసలు మంత్రం అనేటటువంటిది ఒక గురువు తన లైఫ్ టైంలో ఒకరికో ఇద్దరికో ఇస్తాడు. తన ప్రియ శిష్యులు, ఇప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఉన్నారండి, ఆయనకి ఎంతమంది శిష్యులు? పద్మపాదుడు, ఇలాగ నలుగురు ఐదుగురు. మరి సాక్షాత్తు దత్తాత్రేయుని తీసుకుంటే కార్తవీర్యార్జునుడు, భీష్ముడు. భీష్ముడు ఎవరు శిష్యుడండి? మరి వీళ్ళంతా కూడా పరశురాముడు శిష్యుడు. పరశురాముడికి ఇద్దరే ఇద్దరు శిష్యులు, భీష్ముడు ఒకడు, కర్ణుడు ఒకడు. దొంగతనంగా నేర్చుకున్నాడు అనుకోండి కర్ణుడు, నో ప్రాబ్లం. కానీ వీళ్ళకి మాత్రం మంత్రాల మీద మంత్రాలు, లక్షల మంత్రాలు ఇచ్చేస్తాం. గురువు శిష్యుని పరీక్షించేది లేదు, శిష్యుడు గురువుని పరీక్షించేది లేదు. వీళ్ళు కూడా ఇలా పేపర్లు పట్టుకొచ్చేసి చక్కగా మొత్తం మీద ఒక అమావాస్య కానీ ఒక గ్రహణ సమయం వచ్చేస్తే గురువు కూడా వచ్చేస్తున్నాడు, అక్కడ ఆయనేమో అలా పడుకుంటాడు, గురు ముద్రలు ఎలా ఎలా వేసేస్తున్నారు. మా వీరభద్రుడు గుళ్ళో కూర్చొని నేను శ్రీశైలం వెళ్ళాను. శ్రీశైలం వెళ్తే అక్కడ గ్రహణ సమయంలో జపాలు చేసేస్తున్నారు అందరూ. కాబట్టి ఇవన్నీ అక్కడికి వెళ్ళి చేయక్కర్లేదు నాయన, ఎక్కడ చేసినా సరే జపాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మంత్రదీక్షలు మీరు చక్కగా చేసుకోండి. గురువు ఎంతో పరీక్షిస్తేనే కానీ, ఇక్కడ గురువు ఏం చేయాలంటే గురువుకి ముందు సిద్ధ అవ్వాలి. ఆ గురువు ఇచ్చేదంటే మంత్రదీక్ష అంటే ఇంటర్నెట్లోనూ పేపర్లోనూ తీసేసుకుని లేకపోతే గురువు చెవిలో చెప్పేయడం ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేది అనుకుంటున్నారా? జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు, జగద్గురువు అయినటువంటి వివేకానందుడు, జగద్గురువైన ప్రభాతరంజన్ సర్కార్, రమణ మహర్షి, ఇలాంటి వాళ్ళు ఇస్తే మంత్రదీక్ష అంటారు దాన్ని. ఎందుకని తమ శక్తిలో 10% దారబోయాలి. ఇప్పుడు ఇచ్చేటటువంటి మహానుభావులకి ఎవరికైనా మంత్రశక్తి ఉంటే వీళ్ళు 10% ఇచ్చేస్తా దారబోయమనండి, వీళ్ళకు ఉంటే కదా దారపోయడానికి. అలాగే మీరు కూడా ఏ శక్తి రాదంటే వాళ్ళ దగ్గర తీసుకోరు. పోనే తీసుకున్నారు, 10 రోజులు తీసుకుంటారు. 10 రోజులు తీసుకుని మంత్రం మాకు ఫలితం రాలేదని జంప్, గురువుని చేంజ్, మంత్రాన్ని చేంజ్. ఒకడికి ఆశ సరిపోదు, ఒకటి మంత్రం మొత్తం 20 మంత్రాలు చేసేస్తున్నాను అంటాడు. నాకు ఆస్ట్రేలియాలో ఒక శిష్యుడు ఉన్నాడు, సంతోషంగా మంత్రాల మీద మంత్రాలు 30 లక్షలు చేస్తాను సార్, బస్సులో వెళ్తుంటే బస్సులో చేస్తాను సార్, కార్లో వెళ్తుంటే కార్ డ్రైవింగ్ ముందు ఎవడొస్తున్నాడో చూడట్లేదు సార్, స్టాప్ వాచ్ ఒకటి పెడుతున్నాను సార్, టకా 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 కొడుతున్నాను సార్, కౌంటింగ్ మిషన్ కౌంటింగ్ వచ్చింది ఇప్పుడు ఎలక్ట్రానిక్స్, టక్ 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 మనం కొడుతాడు, 5 lakhs చేస్తాను సార్. ఇన్ని చేయాల్సిన అవసరం లేదు నాయన. రామనామము రామనామము రమ్యమైనది రామనామం ఇచ్చేసినా వస్తుంది. కాబట్టి ఈ రకంగా ఇది అయిపోయిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి చేసుకోండి. ఆ రోజున తులసి పూజ, ఉసిరి చెట్టుకి వివాహాలు చేస్తాం. అందువలన తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి ఏకాదశి అయిపోయిన తర్వాత ద్వాదశి భోజనాలు చేస్తాం ఉపవాసం అయిన తర్వాత. ఇక ఆఖరిగా వచ్చేటటువంటిది కార్తీక పౌర్ణమి. ఆ కార్తీక పౌర్ణమికి కేవలము మనం మాత్రమే పూజ చేస్తాం అనుకుంటాం. నాగులకు చాలా ఇష్టమైనటువంటిది. యక్ష కన్న కిన్నర కింపురుష దేవత గణాలన్నీ, హయ్యర్ లివింగ్ బీయింగ్స్ అన్ని కూడా, హయ్యర్ బీయింగ్స్ అందరూ వస్తారు, స్పిరిచువల్ మాస్టర్స్ చేస్తారు ఆ రోజున. ఆదిదేవుడైనటువంటి ఆది గురువు అయినటువంటి పరమేశ్వరుడి రోజు కాబట్టి శివుడు పార్వతి ఇద్దరు ఉన్నప్పుడు శివుడు సాక్షాత్తు తన ప్రేయస్ అయినటువంటి పార్వతీదేవికి బోధించాడు కాబట్టి అది పరంపరగా మనకందరికీ కూడా వస్తుంది. కాబట్టి మంత్ర యంత్ర తంత్ర సామ్రాట్లంతా కూడా మేమే మంత్రాలు వచ్చేసినాయి మాకు, మేము మంత్రగాళ్ళం తంత్రగాళ్ళం యంత్రగాళ్ళం అని చెప్పుకునేటటువంటి వాళ్ళంతా కూడా జైళ్ళకి వెళ్ళిపోయిన మంత్రగాళ్ళు ఉన్నారు చాలా మంది, యంత్రగాళ్ళు, తంత్రగాళ్ళు మెయిన్. ఇప్పుడు తాంత్రికం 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 బాగా ఎక్కువైపోయింది. తాంత్రికం అంటే ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు చేసేసుకోవడమే తంత్రం. ఇటువంటి వాళ్ళే మనం చేసుకుంటున్నాం శివుడికని బిల్డప్లు ఇచ్చేటటువంటి వాళ్ళు పక్కన పడేసి, ఆహారాన్ని పక్కన పడేసి ఆ రోజున దేవతలు కూడా వచ్చి పరమేశ్వరుని ప్రార్థిస్తారు. సాక్షాత్తు యక్ష కిన్నర కింపురుష గంధర్వ వాళ్ళందరూ కూడా వచ్చి పూజ చేస్తారనే విషయం చూసుకోండి. ఆ రోజు త్రిపుర సంహారం చేశారు ఆ రోజు స్వామి. మరి ఆ రోజునే అరుణాచలంలో మరి ఫైర్ ఎలిమెంట్తో తయారైనటువంటి అరుణాచలంలో అఖండ దీపం ఇవన్నీ కూడా పెడతారు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోండి. గురువులు చెప్పిన రీతిలో గురువుల యొక్క వాక్కులను అనుసరించి చేసుకోండి. అంతేగాని గురువుకే పంగనామాలు పెట్టడానికి లేకపోతే గురువులకు సలహాలు ఇవ్వడానికి ట్రై చేయకండి, ఆయుర్దాయం పోతుంది. శుభమస్తు.